హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మనకి సూర్యగ్రహణంతో కూడుకున్న అమావాస్య. ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడాను ఇంట్లో ఈ కూర వండితే గనక ఇంటికి గండము, చేతిలో పైసా కూడా మిగలదు. ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. అయితే ఈ అమావాస్య తిథి నాడు ఆడవారు ఇంట్లో వండకూడని ఆ కూర ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ అమావాస్య తిథి నాడు ఇంట్లోని ఆడవారు వండకూడని ఆ కూర ఏమిటో తెలుసుకోబోయే ముందు పవిత్రమైన శ్రీరాముని అయోధ్య కథ ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన ఈ కథ గురించి తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక నెరవేరింది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. శ్రీరామ అనే పదం చాలా శక్తివంతమైంది. రామనామం జపిస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. ఇంతటి శక్తివంతమైన శ్రీరాముని జన్మస్థలం అయినటువంటి అయోధ్య గురించి ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. అయోధ్య అనే పేరు పురాణాల్లోని ఆయుధ్ అనే మహారాజు నుంచి వచ్చింది. ఆయుధ్ మహారాజు పుట్టడం వల్ల ఆ నగరానికి అయోధ్య అనే పేరు వచ్చిందని చెప్తారు. శ్రీరాముని పూర్వీకులే ఆయుధ్ మహారాజు అని చెప్తారు. శ్రీరాముడు అవతరించిన ప్రదేశం ఈ అయోధ్య. ఒకప్పుడు కోసల రాజ్యానికి రాజధానిగా ఉండేది ఈ అయోధ్య. ఈ అయోధ్య నగరానికి దశరథ మహారాజు పరిపాలన చేసేవాడు. అయితే పుత్రులు లేని లోటుతో ఉన్న దశరథ మహారాజుకు పుత్ర కామేష్టి యాగం వల్ల రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు జన్మిస్తారు. కొన్నేళ్లకు విశ్వామిత్రుడు అనే మహర్షి అయోధ్యకు వచ్చి రాముణ్ణి తన వెంట తీసుకెళ్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. రావణ సంహారం, రామావతారం చాలించడం తెలిసిందే. రాముడు జన్మించిన పుణ్యస్థలం అయోధ్యలో రాముడి కుమారుడైన కుశుడు రామ మందిరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో అయోధ్యలో మూడు వేల సీతారామాలయాలు ఉండేవని పండితులు అంటున్నారు. పదిహేను వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో అయోధ్యలో ఉన్న మందిరాలను కూల్చమని బాబర్కి ఆదేశాలు ఇచ్చారు. దీంతో అయోధ్యలో ఉన్న చాలా మందిరాలను కూల్చివేయడం జరిగింది. వాటిలో అయోధ్య రామ మందిరం కూడా ఒకటి. అయితే అయోధ్య రామ మందిరాన్ని కూల్చిన తర్వాత అక్కడ మసీదు కట్టారు. దాని పేరే బాబ్రీ మసీదు. ఒక అయోధ్యనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను కూడా బాబర్ అనే వ్యక్తి తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. మసీదుగా మారిన అయోధ్య రామ మందిరంలోకి ఆనాటి నుండి ఒక్కరు కూడా అడుగు పెట్టలేదు. బాబ్రీ మసీదు నిర్మించిన నూట తొంభై సంవత్సరాల తర్వాత జై సింగ్ అనే ఒక హిందూ రాజు ఆ స్థలం హిందువులకు ఎంత ముఖ్యమో తెలుసుకుని మసీదు చుట్టూ ఉన్న స్థలాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ కూడా ఫలించలేదు. దీంతో బాబ్రీ మసీదుకు ఎదురుగా ఉన్న స్థలాన్ని కొని రాముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. మసీదుకు ఎదురుగా ఉన్న స్థలంలో రుముని పేరు మీద వేదిక కట్టి అక్కడ సీతారాముల విగ్రహాలు పెట్టుకుని హిందువులు అందరూ పూజలు చేసుకునేవారు. ఎప్పుడైతే జై సింగ్ వచ్చాడో అప్పుడే హిందువులకు ధైర్యం వచ్చింది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు ఆ స్థలంలో ఒక కంచె ఏర్పాటు చేశారు. దీంతో ముస్లింలు అందరూ మసీదు లోపల, హిందువులు మసీదు బయట ప్రార్థనలు చేసుకోవడం మొదలు పెట్టారు. కొద్ది సంవత్సరాల తర్వాత మసీదు లోపల రాముడి విగ్రహం ప్రత్యక్షమైంది. అయితే ఇది హిందువులు చేసిన కొద్ది సంవత్సరాల తర్వాత మసీదు లోపల రాముడి విగ్రహం ప్రత్యక్షమైంది. అయితే ఇది హిందువులు చేసిన పని అని ముస్లింలు కోర్టులో కేసు వేశారు. అయితే రాముడు స్వయంభుగా వెలిశాడని, కాబట్టి ఆ స్థలం తమకే చెందుతుందని హిందువులు కూడా కౌంటర్ కేసు ఫైల్ చేశారు. మసీదు లోపల ఉన్న సీతారాముల విగ్రహాలను అక్కడి నుంచి తీసివేయాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నివేదికలు ఇచ్చాయి. అయితే హిందువులు అందరూ రాముల వారి విగ్రహాలు తొలగించడానికి అస్సలు ఒప్పుకోలేదు. దీంతో ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాక ఆ మసీదు గేటుకి తాళమేశారు. మసీదులో ఉన్న రాముల వారి విగ్రహాలకు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వమని అక్కడ ఉన్న హిందువులు అందరూ కోర్టును ఆదేశించారు. దీనిని కోర్టు అంగీకరించలేదు. కానీ మసీదు లోపల ప్రాంగణం తాళం వేసి ఉన్నప్పుడు బయట నుండి పూజలు చేసుకోవచ్చు అని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అది కూడా ఏడాదికి ఒక్కసారి మాత్రమే పూజారికి అనుమతి ఇచ్చింది. ఇతరులకు ప్రవేశం లేదని కోర్టు నిషేధించింది. ఎల్కే అద్వానీ రామ జన్మస్థలంలో రామ మందిరం నిర్మించాలంటూ ఒక ఉద్యమానికి తెరలేపారు. ఆ ఉద్యమం ఊపందుకోవడంతో రామ జన్మస్థలానికి విముక్తి కల్పించి మందిరం నిర్మించడం కోసం విశ్వ హిందూ పరిషత్ సహా పలు హిందూ సంస్థలు ఒక కమిటీ వేశాయి. కోర్టు అనుమతితో మసీదు గేట్లు తెరవబడ్డాయి. హిందువులు పూజలు చేసుకునేందుకు కోర్టు అనుమతి ఇచ్చింది. ఈ వివాదాస్పద స్థలంలో కేవలం అయోధ్య రామ మందిరం మాత్రమే నిర్మించాలని, వేరే ఇంకేదీ నిర్మించకూడదంటూ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. అనేక వాదనలు, విచారణల అనంతరం రెండు వేల పంతొమ్మిది నవంబరు తొమ్మిదవ తేదీన సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఈ స్థలం హిందువులకు చెందుతుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మోదీ రామ మందిర శంకుస్థాపన చేశారు. భూమి పూజ అనంతరం ఆలయ నిర్మాణం మొదలైంది. అయోధ్య నుండి వచ్చిన అక్షతలు చాలా అత్యంత పవిత్రవంతమైనవి. పూజ చేసిన అక్షతలను జాగ్రత్తగా భద్రపరుచుకుని శుభదినాలప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చును. ఈ అక్షతలు ప్రతి నిత్యము పూజ గదిలో ఉంటేనే మంచిది. మీరు కూడా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఈ అక్షతలు భద్రపరచుకోండి. అలాని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షతలు ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఉంది. ఈ పవిత్రమైన అక్షతలు పాడైపోతే అది మహాపాపము. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి.
ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్లేటప్పుడు ఈ పవిత్రవంతమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రవంతమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యా బుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. వివాహం కాని వారు వేసుకుంటే ఖచ్చితంగా మీ వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా అయోధ్య రామ మందిరం గురించిన విశేషాలు. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ ఏప్రిల్ తొమ్మిది సూర్యగ్రహణంతో కూడుకున్న అమావాస్య అతి శక్తివంతమైన అమావాస్య. సూర్యగ్రహణంతో కూడుకుని అమావాస్య రావడం మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి రోజు కావున పరమ పవిత్రమైంది. ఈ రోజున మనం చాలా వరకు కూడాను ఉపవాసం చేస్తూ ఉంటాము, గ్రహణ నియమాలు కూడా పాటిస్తూ ఉంటాము. గ్రహణం సమయంలో మనం ఖచ్చితంగా ఆహార పదార్థాలు భుజించకూడదు. ఆహార పదార్థాలపై ఖచ్చితంగా తులసి లేదా దర్భలను ఉంచాలి. అయితే ఈ రోజున బాలింతలు కావచ్చు, గర్భిణీలు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఇటువంటి వాటికి కొంతమేర ఉపశమనం ఉంటుంది. అయితే ఎవ్వరు అయినా కూడాను ఈ రోజున ఈ ఆహారాన్ని అస్సలు భుజించకూడదు. ఆ ఆహారం ఏమిటంటే మాంసాహారము. ఈ రోజున ఖచ్చితంగా నీసుని తినకూడదు. రొయ్యలు కానీ చేపలు కానీ ఇటువంటి ఆహార పదార్థాలు భుజించకూడదు. ఇలా భుజిస్తే ఇంట్లో గండాలు పెరుగుతాయి. మీ ఇంటికి దిష్టి ఎక్కువైపోతుంది. ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇంట్లో పైసా కూడా మిగలదు. సంపాదన మొత్తం కూడా వృధాగా అయిపోతూ ఉంటుంది. అలాగే ఈ రోజున సాధ్యమైనంత వరకు కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. అలాగే ఈ రోజున పప్పుకి సంబంధించి ఏ దినుసులు కూడా తీసుకోకూడదు. ఇంట్లో పప్పుని వండకూడదు. ఎర్ర కందిపప్పు కానీ లేకపోతే మినపప్పు, పెసరపప్పు, ఆఖరికి తాలింపుల్లో కూడాను మనం పచ్చి పప్పును కూడా వాడనే వాడకూడదు. ఇలా వాడితే గనక దరిద్రం మిమ్మల్ని చుట్టుకుంటుంది. ఇక ఏడేడు జన్మల వరకు కూడాను ఈ యొక్క దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. కావున ఈ రోజున పప్పుని అస్సలు ఇంట్లో వండవద్దు, ఇంట్లోని ఆడవారు. అదే విధముగా సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. పండ్లు, పండ్ల రసాలు తీసుకుంటూ ఉపవాసాన్ని గావించండి. ఇటువంటి నియమాలు తప్పక పాటించండి. మగవారు అయితే మద్యం జోలికి, దురలవాట్ల జోలికి కూడా అస్సలు పోవద్దు. సో ఫ్రెండ్స్, చూస్తారు కదా ఏప్రిల్ తొమ్మిది అమావాస్య తిథి నాడు మీరు ఏ కూరను తింటే గనక ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయో, అలాగే ఎటువంటి ఆహారాన్ని మీరు మీ యొక్క ఆహారంలో చేర్చుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.